బుల్లితెర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆదివారం ఉదయం ఓ సీనియర్ సీరియల్ నటి కారు ప్రమాదంలో మరణించడం అందరినీ షాక్ గురిచేసింది. కన్నడ పరిశ్రమకు చెందిన సీనియర్ నటి pavithra jayaram కర్నూలు సమీపాన కారు ప్రమాదంలో మరణించారు. పవిత్ర ప్రయాణిస్తున్న కారు ఓ బస్సు ఢీకొనడంతో pavithra jayaram అక్కడికక్కడే మరణించినట్టు సమాచారం. ఆ కారులో పవిత్ర ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. pavithra jayaram కన్నడలో రోబో ఫ్యామిలీ సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమై అనంతరం కన్నడలో అనేక సీరియల్స్ చేసి అభిమానులను మెప్పించింది. తెలుగులో ప్రస్తుతం trinayani serial ద్వారా బాగా గుర్తింపు తెచ్చుకుంది. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్ర ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది పవిత్ర. ఇక సోషల్ మీడియాలో కూడా రెగ్యులర్ గా యాక్టివ్ గా ఉంటూ పాపులారిటీ తెచ్చుకుంది. అయితే గత సంవత్సరం మే 5వ తేదీన పవిత్ర సోషల్ మీడియాలో చావు గురించి పెట్టిన ఓ పోస్ట్ ప్రస్తుతం వైరల్ గా మారింది. ఆ పోస్టులో పవిత్ర చావడానికి చాలా మార్గాలుంటాయి, కానీ బతకటానికి ఒకటే మార్గం, అదే ఆత్మవిశ్వాసం, బీ స్ట్రాంగ్ అని రాసుకొచ్చింది. ఇక pavithra jayaram ఇలా కారు ప్రమాదంలో మరణించడంతో ఆమె అభిమానులు, బుల్లితెర పరిశ్రమ విషాదంలో మునిగిపోయింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు అర్పిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.